హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తి మీ సుజాత. చూడండి, పొద్దు పొద్దున్నే ఇలా చందమామని చూడడం, ఆ చుక్కలు ఉండగా దీపం పెట్టడం అనేటువంటిది కార్తీక పురాణంలో మనం నేర్చుకున్నది మనందరి ఆరోగ్యాని కోసమే. చూడండి, చుక్కల్ని అన్నీ చూపించే ప్రయత్నం చేశాను, బట్ అన్నీ బాగా బ్రైట్గా కనిపించవు కదా, ఒక్కటి కనిపించింది. ఇంకొకటి చూడండి, ఇలా పొద్దున్నే లేచి మనకి ఎక్సర్సైజ్ అవుతుందండి. పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చి కాస్తంత బద్ధకం అని అనిపిస్తుంది లేండి, కానీ 1-2 రోజులు లేగండి, లేసారనుకో చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుందనుకోండి, మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకోవచ్చు. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. హస్బెండ్ కూడా చాలా చక్కగా యాక్టివ్ అయిపోతారనమాట. అందరూ కూడా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళైనా అయ్యి ఉండొచ్చు, మన కుటుంబ సభ్యులు, మన పిల్లలైనా అయ్యి ఉండొచ్చు, అందరూ కూడా. అండ్ ఇంకొకటి, ఎంత టైం సేవ్ అవుతుంది తెలుసా? అర్లీగా మనం రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు మీ సార్, మీరు వర్కింగ్ ఉమెన్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే హోమ్ మేకర్ అయినా అయ్యి ఉండొచ్చు. బట్ ఇంట్లో మీ సార్ డ్యూటీకి వెళ్తారు కదా, తనని కూడా డ్యూటీకి అర్లీగా పంపించినటువంటి వాళ్ళు అవుతారు. మీ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా అయిపోతూ ఉంటారు. అంటే మనం లేవడం వల్ల, మనం ఇలా పనులు చేస్తూ ఉంటే సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, వాటి వల్ల వాళ్ళకి మెలకువ అనేటువంటిది, వాళ్ళు అలా బెడ్ మీద పడుకొని ఉన్నా కూడా వాళ్ళకి మెలకువ అనేటువంటిది వస్తుందన్నమాట. డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా పిల్లల్ని కూడా అర్లీగా స్కూల్కి పంపించే ప్రయత్నం చేయండి. ఇలా చూడండి, పొద్దు పొద్దున్నే గడప చక్కగా పసుపు కుంకుమ పిండితో అలంకరణ చేసుకుంటే బాబా బాబా ఎంత ఆనందంగా అనిపిస్తుందో. మన యొక్క ఆలోచనలు చాలా కొత్తగా, ఇంతే అందంగా ఇక్కడ పసుపు వేసి కుంకుమ వేసి పిండి వేసి ఎలా అలంకరిస్తున్నాం, మన ఆలోచనలు కూడా అలాగనే అలంకరించబడతాయి. పిల్లలు కూడా చాలా చక్కగా బయట నుంచి మన ఇంట్లో హస్బెండ్ అయినా అయ్యి ఉండొచ్చు, మనమైనా అయ్యి ఉండొచ్చు, మన పిల్లలైనా అయ్యి ఉండొచ్చు, రకరకాల వ్యక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా చాలా సంతోషంగా ఇంట్లో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే మనం ఇలా కొంచెం అర్లీగా లేవండి. ఇంకొకటి, మీరు ఎప్పుడు ఎర్లీగా లేస్తారో లేదో నాకు తెలియదు, కానీ కార్తీక మాసంలో మాత్రం చాలా అర్లీగా చుక్కలు ఉండగానే దీపారాధన చేసుకోవడం తులసి కోటలో అనేటువంటిది మన అదృష్టం. చూడండి, చాలామంది అంటే యూట్యూబ్లో ఎవరు చాలా తక్కువ కామెంట్స్ వస్తాయి. బట్ నేను ఏ వీడియో ఎడిట్ చేసినా కూడా నా వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేసుకోవడం నాకు చాలా చాలా అలవాటు అండి. చాలామంది వాట్సాప్ స్టేటస్లో అడిగారు, ఏంటి మీరు తమలపాకు చెట్టు కనిపిస్తుంది, తమలపాకు చెట్టుకు పూజ చేస్తున్నారు అని. నో నో అండి, తమలపాకు చెట్టు మొన్న రైనీ సీజన్లో ఇంట్లో నాటాను. అది చాలా చక్కగా వస్తుంది. మార్నింగ్ నుంచి మనము ఈవినింగ్ వరకు ఇంట్లో ఉండం కదా, ఎండలో ఉండడం ద్వారా అవి చాలా సెన్సిటివ్ లీవ్స్ కదా, బెటల్ నట్ లీవ్స్ అనేటివి. కాబట్టి ఇక్కడ తులసమ్మ దగ్గర నీడగా ఉంటుంది, ఎండ కొట్టదు అనే ఉద్దేశంతో ఇంకొంచెం పెరిగాక సపరేట్గా ఏదైనా అరేంజ్ చేద్దాం, అప్పటి వరకు తులసమ్మతో ఉంటుంది చక్కగా. ప్రతిరోజు తమలపాకులు తీసుకొచ్చి పూజలో పెట్టాలి అంటే ఒక 20 రూపాయలు పెడితే చాలానే వస్తాయి. కానీ అసలు నిజంగా మార్నింగ్ 7, 7:30కి బస్ స్టాప్లో ఉండాలి, ఆ పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఇంకా అతన్ని మా సార్ని డ్యూటీకి పంపించాలి. నేను 7:30కి బస్ స్టాప్లో ఉండాలి. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి 4:35 అవుతుంది. ఇంకా చాలా చాలా బిజీ స్కెడ్యూల్ కాబట్టి మనము మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చేటువంటి టైం ఉండట్లేదన్నమాట అసలు. కాబట్టి ఇంకా రోజు తమలపాకులు నీ దగ్గర పెట్టడం నాకు కొంచెం పాసిబుల్ అవ్వట్లేదమ్మా. అప్పటిదాకా ఇదిగో తమలపాకు చెట్టే పెట్టేశాను అమ్మా, ప్లీజ్ సాటిస్ఫై అవ్వండి నాకు, నా కుటుంబానికి అండ్ మీ అందరికీ. యూట్యూబ్ ఫ్యామిలీ సర్వేజన సుఖినో భవంతు అని కోరుకుంటూ ఉంటాను కదా. అందరినీ కాస్త దీవించమ్మా, మీ దీవెనలు ఉంటే అందరం బాగుంటాము అని చెప్పేసి తమలపాకు చెట్టే డైరెక్ట్గా తులసమ్మ దగ్గర పెట్టేశాను. అర్థమైందా మీకు కూడా? ఎవరికైనా ఏదైనా డౌట్స్ రావచ్చు అండి. వీడియోస్ చూస్తున్నారు, మరి అంత డౌట్ వచ్చినప్పుడు మాట్లాడచ్చు కదా, ఏమవుతుందండి, మాట్లాడండి. ఎంత మాట్లాడితే అంత బాగుంటుంది, ఓకేనా? చూడండి, ఇదిగో ఇలా చుక్కలు ఉండగానే అది మా చెల్లి వాళ్ళ గేట్ కనిపిస్తుంది కదా చీకట్లో. అయినా మీరు మోన్ని చూపించాను కదా. ఇలా చక్కగా తులసి కోటలో ధూపం, దీపం, హారతి ఇవన్నీ ఇవ్వడం. ఇదిగోండి అమ్మవారు ఉన్నారు కదా, పార్వతీమాత. చక్కగా నాకు అయితే సర్వదేవతా స్వరూపిణి తులసి మాతకి పూజ చేసుకుంటే 33 కోట్ల మంది దేవతలకు మనం పూజ చేసుకున్నట్టే అండి, ఓకేనా? చూడండి, ఇలా మోకరిల్లి దేవుడి ముందు మోకరిల్లాలండి. మోకాళ్ళు వేసి మనము ఇప్పుడు జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఉంటారు. మనము సాష్టాంగ నమస్కారం చేయకూడదన్నమాట ఆడవాళ్ళు. కాబట్టి దేవుడి దగ్గర మోకరిల్లాలి, మోకాళ్ళు వేసి దండం పెట్టుకోవాలి. అక్కడ మనం ఎక్కడ తగ్గాలో తెలియాలి, ఎక్కడ కూడా నెగ్గాలో స్వామివారు మనల్ని నెగ్గిస్తాడనమాట.
చూడండి, స్వామివారి దగ్గర తగ్గి ఉండండి. మనం ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గేలాగా స్వామివారే చూస్తారు. ఇదిగో ఫైనల్గా ఎందుకో తెల్లారిపోతుంది కదండి, ఇంకా ఇడ్లీ పెట్టేశాను పొయ్యి మీద. చూస్తారు కదా, కొంచెం ఆయిల్ వేసి ఇలా ఇడ్లీ వేసుకోవడం అనేటువంటిది నాకు చాలా అలవాటు అండి. మీరందరూ వేస్తూనే ఉంటారు, అబ్బా మాకు తెలీదా మేము కూడా ఇలానే చేస్తామని అనుకోకండి, ప్లీజ్ ప్లీజ్. ఇలా ఇడ్లీ తీసేటప్పుడు చాలా చక్కగా వస్తుంది అనమాట, కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల. ఓకేనా? ఇంకా మా గాడిదల్ని లేపేద్దాం. <laughs> మమ్మీ నీ ఇడ్లీలు తినడానికి ఇప్పుడే లేవాలా మమ్మీ అని గోల చేస్తారు ఇంకా వాళ్ళని లేపామనుకోండి. చూడండి, చక్కగా ఇలా పొద్దు పొద్దున్నే పనులు చేసుకోవడం, కొంచెం కాంపిటీషన్ ఉండాలండి, ఉంటే మంచిది. నేనేమనుకుంటా అంటే ఇంకా ఎంత కాంపిటీషన్ అనేటువంటిది ఇవ్వాలి, ఎందుకు తెలుసా, వాళ్ళలో కూడా చైతన్యం తీసుకురావడానికి. ఇదిగోండి టీ కూడా పెట్టేశాను. నాకైతే టీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టీ లేకపోతే మనకు రోజే గడవదు. ఆహా, ఎంత చక్కగా మరుగుతుంది టీ. చాయ్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. అండ్ నేనైతే చాయ్ లవర్ అండి. ఓకే, ఫైనల్గా Thank you.
హాయ్ అండి, నమస్తే. Video మొత్తం చూసారుగా, నిజంగా మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. దేవుడు, దేవదేవుడు శివకేశవులు ఇద్దరు మీ అందరికీ, మీ అందరితో పాటు నాకు కూడా మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తూ, వీడియో నచ్చింది కదా, ఏదో ఒకటి అనిపించి ఉంటుంది కదా, ఖచ్చితంగా కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye, thanks for watching again.